ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome to Sri Sainatha kitchens అండి. ఈరోజు నేను నైట్ డిన్నర్లోకి దిబ్బ రొట్టి చేశానండి. ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రొట్టె కోసం నేను ఒక పెద్ద గ్లాస్తో గ్లాసుడు పప్పు నానబెట్టుకున్నాను. రెండుసార్లు కడిగి ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. తర్వాత ఒక టూ టైమ్స్ కడిగి ఇలా గ్రైండ్ వేసుకున్నాను. ఇలా గ్రైండర్ వేసుకున్నప్పుడే అల్లం, పచ్చిమిరపకాయలు, సాల్ట్ కూడా వేసుకొని ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ అయిపోయాక ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను పిండి మొత్తం. పిండి కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి, పలచగా రుబ్బుకోవద్దు. ఇలా రుబ్బుకున్నాక నేను ఏ గ్లాస్తో అయితే పప్పు నానబెట్టానో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వరినూకు వేసుకున్నాను. ఈ గ్లాస్తో నానబెట్టానండి, అందుకే ఈ గ్లాస్తో వేసుకున్నాను వరినూక. రెండు గ్లాసులు వరినూకు వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. అలాగే ఇందులో చివరిగా నేను జీలకర్ర కూడా వేసుకున్నానండి. జీలకర్ర వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు గంటల సేపు మూత పెట్టి వదిలేసానండి.
ఒక గంట రెండు గంటలు పులిస్తే కొంచెం బాగుంటుంది కదా రొట్టె కూడాను. అందుకే ఒక రెండు గంటల సేపు వదిలేయాలి దీన్ని. వేసవికాలం కనుక వేరంగానే పులిసిపోతుంది. రెండు గంటల తర్వాత ఇలా ఒక కుక్కర్ తీసుకొని మందపాటి గిన్నె ఏదైనా సరే తీసుకొని కుక్కర్లోనైతే బాగా ఈజీగా వచ్చేస్తుంది రొట్టి. ఇలా తీసుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక నేను కిందకి దించేసుకున్నాను. దించుకొని ఇలా పిండి మొత్తం కుక్కర్లో వేసేసాను. వేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేయాలి. కుక్కర్ మూత పెట్టేయాలి. దీనికి విజిల్ అలాగేం అక్కర్లేదండి, మామూలు ఆవిరి మీదే కుక్ అయిపోతుంది. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే అడుగు మాడిపోతుంది, మధ్యలో ఉడకదు. కనుక స్టవ్ ఎప్పుడు కూడా సిమ్లోనే ఉండాలి. ఇలా ఈ ఈ మంట వస్తే సరిపోతుంది. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో కుక్ అయిపోతుంది రొట్టె. ఈలోపు చట్నీ చేద్దాం. చట్నీ కోసం పలుకులు వేచానండి. ఇంట్లో ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం చింతపండు, అలాగే సాల్ట్, తగినంత వాటర్ వేసుకున్నాను. వేసుకొని మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసుకొని పోపు వేసేసుకున్నాను. వేసుకొని దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈలోపు రొట్టె ఎంతవరకు ఉడికిందో చూద్దాం. రొట్టె బాగా కాలిపోయిందండి. చూడండి, మీకు చూపిస్తాను.
నాకైతే ఒక ట్వంటీ మినిట్స్ పట్టిందండి. ఇలా అట్లకర్ర లోపటికి దాన్ని స్టిక్ చేస్తే అట్లకర్రకి ఏమీ అంటుకోకూడదు, అలా అయితే కుక్ అయిపోయినట్టు. ఇలా చల్లారాక చుట్టూరు ఇలా అట్లకర్రతో అంటే వచ్చేస్తుంది రొట్టె. చూసారా, బాగా కాలిపోయింది రొట్టె. ఇప్పుడు ఇది ఇలా సర్వ్ చేసేసుకోవచ్చు మనం వేడి వేడిది. చట్నీతో పాటు సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారా, రొట్టి చక్క బాగా కాలింది అన్ని పక్కల కూడా. ఇలా చట్నీతోని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Om Shri Sairam.